ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడబోయే పాట శివశంకరా కైలాస హిమగిరివాస హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో. శివశంకరా కైలాస హిమగిరివాస హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో. పార్వతీ రమణ పన్నగభూషణ పరమదయాలో హర హర శంభో. పార్వతీ రమణ పన్నగభూషణ పరమదయాలో హర హర శంభో. కై కైలాసగిరివాస కైలాసగిరివాస కరుణించు సర్వేశ పార్వతి పరమేశ్వరారా మమ్మీ మమ్మీలు మా తండ్రి నీవే శంభో మమ్మీలు మా తండ్రి నీవే. శివశంకరా కైలాస హిమగిరివాస హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో. ఈ సంసారమే స్థిరమనుకొంటిని మాయ జాలంలో చిక్కుకుంటిని. భార్యా పిల్లలు భార్యా పిల్లరు భవబంధాలను తొలగించారా వేరా మమ్మేలు మా తండ్రి నీవే శంభో మమ్మేలు మా తండ్రి నీవే. శివశంకరా కైలాస హిమగిరివాస హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో. ఎల్లవేళల నిన్ను కొలిచే భాగ్యం కలుగజేయవా నా జన్మధన్యం. ఎల్లవేళల నిన్ను కొలిచే భాగ్యం కలుగజేయవా నా జన్మధన్యం. పరాకు చేయకురా పరకు చేయకురా పరమాత్మ నీవేరా, హర నిన్ను మరువ జాలనురా. మమ్మేలు మా తండ్రి నీవే, మమ్మేలు మా తండ్రి నీవే. శంభో శివశంకరా కైలాస హిమగిరి వాస, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో శివశంకరా కైలాస హిమగిరి వాస. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారం. నేను పా నేను పాడిన పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరున రికార్డ్ చేశానన్నమాట.